Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో పలువురు బ్రాహ్మణ నేతలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీ కండువాలు కప్పి బ్రాహ్మణ నేతలను లోకేష్ పార్టీలోకి ఆహ్వానించారు. చివరిగా బ్రాహ్మణ నేతలు పార్టీలోకి చేరిన ప్రధాన ఉద్దేశాన్ని వివరించారు.
రాష్ట్రంలో దాదాపు ఇరవై రెండు లక్షల మంది జనాభా ప్రాతిపదికన కలిగినటువంటి బ్రాహ్మణ జాతికి సంబంధించి వాళ్ళ యొక్క సంక్షేమం, వాళ్ళ యొక్క అభివృద్ధి ప్రధాన ఎజెండాగా వ్యవహరిస్తున్నటువంటి ప్రధానమైన సంఘాలు నాలుగు సంఘాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. అయితే ఈ ప్రధానమైన పార్టీలు ఎందుకు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాయి, అసలు ముఖ్య కారణం ఏంటి అనేటువంటి విషయానికి వస్తే, దాదాపు రెండు వేల పద్నాలుగు ముందు ఈ రాష్ట్రం ఉన్న బ్రాహ్మణ్యం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి అనేకమైనటువంటి బ్రహ్మగర్జనలు, విప్రోత్సవాలు చేసి ఎట్టకేలకు ఒక బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఈ రాష్ట్రంలో కనుక బ్రాహ్మణ్యానికి ఉంటే ఈ బ్రాహ్మణ్యం ఉన్నటువంటి భేద వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ ఎంతో మేలు చేకూరుతుందని చెప్పి ఆ రోజు బ్రాహ్మణ గర్జ బ్రాహ్మణ కార్పొరేషన్ కోసం అనేకమైన సమావేశాలు పెట్టడం జరిగింది. భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఆ రోజు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కృష్ణారావు గారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ కార్పొరేషన్ పెట్టడం, ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఒక ఐదు వందల కోట్లు కేటాయిస్తా అని చెప్పడం, సరే ఒక కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో లేకపోతే ఒడిదుడుకు వల్ల కేవలం రెండు వందల ఎనభై కోట్లు మాత్రమే కేటాయించడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి వచ్చేసరికల్లా ఆనాడు ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాడు ప్రతిపక్ష నాయకులు, లేదు లేదు నేను కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వెయ్యి కోట్ల రూపాయలు మీ బ్రాహ్మణ కార్పొరేషన్కి ఇస్తాను, అదేవిధంగా మీకు బ్రాహ్మణ సమాజానికి సంబంధించినటువంటి ఏ సమస్యలు అయితే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఒక సాధికార కమిటీ వేసి వాటి ద్వారా పూర్తిగా నేను సహకరిస్తాను, మీ అభివృద్ధి ఖచ్చితంగా మా ఎజెండాలో పెడతా అని చెప్పి చెప్పడం. అదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఒక ఇంత మెరుగా అంటే తెలుగుదేశం పార్టీ టిక్కెట్లు ఎవరికి కేటాయించకపోగా Yscrcp నలుగురు క్యాండిడేట్లు బ్రాహ్మణ వారికి టికెట్ ఇవ్వడం వల్ల యావత్ బ్రాహ్మణ్యం అంతా కూడా ఆ రోజు Yscrcp పార్టీకి మద్దతు తెలపడం జరిగింది. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే మనకు ఇచ్చిన హామీ అయితే ఉందో వాటిని కేటాయింపు అనేటువంటిది చేస్తూ ఈ కేటాయింపు జరిగినటువంటి అమౌంట్ని పూర్తిగా నవరత్నాల్లో భాగంగా మాత్రమే ఇస్తాం. అంటే మామూలు ప్రజానీకానికి ఏవైతే మామూలు లబ్ధిదారులకు చేకూరుతారో వాటిలో ఈ పథకాల యొక్క అమౌంట్ తీసేసి మీకు మిగిలింది ఇది తప్ప మీ శూన్యం చూపించేటువంటి పరిస్థితి వచ్చింది.
రెండు వేల పద్నాలుగులో గౌరవనీయులు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ కార్పొరేషన్ ఇచ్చి వెనువెంటనే ఐవీఆర్ కృష్ణారావు గారిని చైర్మన్గా చేసి ఆరుగురిని డైరెక్టర్లను నియమించి అదేవిధంగా నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గ కోఆర్డినేటర్లని, అట్లాగే జిల్లాకి ఒక కోఆర్డినేటర్ని చొప్పున డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్స్, కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్స్ని కూడా నియమించి ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రతి నిరుపేద బ్రాహ్మణుడికి కూడా ఏదో విధంగా సహాయం చేయాలని చెప్పేసి కార్పొరేషన్ ద్వారా అనేక సంక్షేమ పథకాలు అందిస్తే ఆ అన్ని సంక్షేమ పథకాలని కూడా కాపీ కొట్టేసి నవరత్నాలని చెప్పేసి ఈ బ్రాహ్మణ్యానికి ఒక నవగ్రహాలు చూపించిన మహానుభావుడు ఎవరైనా ఉంటే ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. బ్రాహ్మణులందరూ కూడా అత్యంత దౌర్భాగ్యకరమైన పరిస్థితి, హిందూ హిందూ జాతి అంతా కూడా బాధపడే విషయం ఏంటంటే, అప్పట్లో కార్పొరేషన్ ద్వారా హిందూ మతానికి సంబంధించి ఈ వేదం నేర్చుకునే వారికి ఒక వేద వ్యాస స్కీమ్ అని ఒకటి ఉండేది. ఈ వేదం నేర్చుకునే పిల్లలకి నెలకి మూడు వేల రూపాయలు చొప్పున స్కాలర్షిప్లు ఇవ్వడం, ఆ స్కాలర్షిప్లతో వాళ్ళు చక్కటి వేద విద్యని అభ్యసించడం ఇవన్నీ జరుగుతూ ఉండేవి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేద వ్యాస స్కీమ్ని తుంగలో దొక్కేశారు. అంటే ఒక విధంగా హిందూ మతాన్ని అణిచివేయడం, బ్రాహ్మణుల్ని అణిచివేయడం, పురోహితుల్ని అణిచివేయడం, ఓవరాల్గా ఈ వేదాన్ని కించపరిచిన విధంగా ఈ బ్రాహ్మణుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఏమో ఈ పరిస్థితి అంతా కూడా చక్కదిద్దే పరిస్థితి కనబడట్లా. ఈ ప్రభుత్వం మరలా కనుక వస్తే ఈ రాష్ట్రంలో బ్రాహ్మణులు బతికి పట్ బట్ట కడతారనే పరిస్థితి అయితే లేదు. అందువలన ఈరోజు AndhraPradesh పురోహిత బ్రాహ్మణ సమాఖ్య గౌరవాధ్యక్షుడిగా, విశ్రాంత కా బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్గా గౌరవనీయులు జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారిని కలిసి కొన్ని డిమాండ్స్ని వారి ముందుంచడం జరిగింది. దాంట్లో ప్రధానంగా బ్రాహ్మణ కార్పొరేషన్ని యథావిధిగా కొనసాగించాలంటే ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, తప్పనిసరిగా బ్రాహ్మణ కార్పొరేషన్ యథావిధిగా కొనసాగుతుంది, మరింత చక్కటి పథకాలన్నీ కూడా ఏర్పాటు చేసుకుందామని చెప్పారు. అదేవిధంగా ఇప్పుడు రెండో డిమాండ్ పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలని అన్న లోకేష్ గారిని అడగడంతో ఖచ్చితంగా ఇప్పటికీ మనం పదమూడు కులాలని కులవృత్తులుగా గుర్తించాం. ఈ బ్రాహ్మణులకు కూడా పౌరోహిత్యం కులవృత్తిగా గుర్తించాలి. నాకు యువగళం పాదయాత్రలో ప్రతి గ్రామంలో, ప్రతి పట్టణంలో కూడా పురోహితులు ఈ డిమాండ్ ఇస్తూ చెప్తూ వచ్చారు. పురోహితులు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా నేను తెలుసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తిస్తామని ఈరోజు లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోకేష్ గారు ఇంకొక అద్భుతమైన మాట చెప్పారు. యువగళం అంటే నిరుద్యోగ భృతి కింద కూడా ఎవరైతే వేదం నేర్చుకుని వారికి ఉపాధి లేదో వారికి కనీసం ఒక మూడు సంవత్సరాల పాటు నిరుద్యోగ భృతి కింద కూడా వేద విద్యార్థులకి, పురోహితులకి వారందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఇంకొక చిన్న విషయం ఏమి అడిగామంటే, ఇటీవల నాయ నాయి బ్రాహ్మణులందరికీ కూడా దేవాదాయ ధర్మాదాయ శాఖలో ట్రస్ట్ బోర్డు మెంబర్స్ కింద అవకాశం కల్పించారు. అదేవిధంగా మీరు కూడా బ్రాహ్మణులకి ప్రతి దేవాలయంలో కూడా ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం కల్పించండి అన్నగారు అని చెప్పేసి లోకేష్ గారిని అడగగానే ఇప్పటికే అది మనం మేనిఫెస్టోలో తీసుకోవడం జరిగింది. ఎప్పుడైతే ఒక బ్రాహ్మణుని ఆ దేవాలయంలో ట్రస్ట్ బోర్డు మెంబర్గా వేస్తే ఆ దేవాలయాలన్నీ కూడా అభివృద్ధిలోకి వెళ్తాయి, ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు బాగుంటాయని దాని మీద మేము నిర్ణయం తీసుకోవడం జరిగిందని కూడా మేము అడుగుతున్న ప్రతిదానికి కూడా వారు చక్కటి సమాలోచనలు చేసి యువగళంలో వారికి ఉన్న అనుభవాన్ని అంతా కూడా వారు చక్కగా వివరించడం జరిగింది.